Hi views, Venuswamy and gang. Venuswamy వాళ్ళ ఆవిడ వీణశ్రీవాణి గ్యాంగ్ అంటే ఏంటండి అంటారా? ప్రాక్టికల్గా మాట్లాడదామా? మీరు బాగా అబ్జర్వ్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఈ వేణు తన ఆస్ట్రాలజీకి సంబంధించి ఆ ఇంటర్వ్యూ ఈ ఇంటర్వ్యూ ఇస్తున్న మూమెంట్లో జగన్ అద్భుతంగా మరలా గెలవబోతున్నాడు, అసలు ఆ లోకేష్ జాతకం అసలు ఏమి బాగాలేదు, చంద్రబాబు జాతకం అసలు ఏం బాగాలేదు, అది ఇదే అని చెప్తుంటే కింద కామెంట్స్లో అట్టయితే జగన్ అసలు బెట్టేయచ్చు అని కొంతమంది, నా ఊహ నిజమైంది నేను జగన్ అసలు ఆల్రెడీ బెట్టేసాను కొంతమంది, ఇలా ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇతని చేత వాంటెడ్గా టీడీపీ గెలిచిద్దని తెలిసినా కానీ వాంటెడ్గా ఇతని చేత చెప్పించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు టీడీపీ మీద బెట్లేస్తారు గెలుస్తారని. ఈలోపు జగన్ గెలుస్తాడు, that means ముఖ్య వైసీపీకి ఇతను బెట్లేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళ సైడ్ లాగేసుకున్నారు. ఏ రకంగా? వీళ్ళేమో జగన్ గెలుస్తాడు, వైసీపీ మరల అధికారం వస్తుందంటే వీళ్ళు చెప్తున్నారు, ఎవరు? వేణుస్వామి. బట్ వెనకాల ఉన్న వాళ్ళు చెప్పిస్తున్నారు. బట్ అలా చెప్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం టీడీపీకి వెళ్తే బెట్లేసుకున్నారు. ఇది మధ్యలో నడిపేదంతా ఒకళ్ళు ఉంటారు అనుకో, బ్యాచ్ ఉండేది. అలా మోసపోయిన వాళ్ళు వందల కాదు వేలలో ఉన్నట్టు తెలుస్తుంది. కనీసం కనీసం యాభై వేలు లక్షలు వేసుకుంటూ పోయినా వందల కోట్లు ఇక్కడ ఫ్రాడ్ జరిగింది. సో టీవీ ఫైవ్ మూర్తి పెట్టిన కేసులో కీలకంగా ఏంటి, ఐదు కోట్లు ఇతను అడిగాడని కదా. ఐదు కోట్లు ఇతను వేణుస్వామిని అడిగాడంటే వేణు ఏం తప్పు చేస్తుంటే ఐదు కోట్లు అడుగుంటాడు? ఎంత పెద్ద తప్పు చేస్తుంటే ఐదు కోట్లు అడుగుంటాడు? కింగ్ మూవీలో కానీ బ్రహ్మానందన్ వచ్చేసి నాగార్జున అంటూ ఉంటాడు, పక్కనట్టు దబ్బు వేసేసి నీవని చెప్పుకుంటావేంట్రా అన్నట్టు. వాళ్ళు ఇప్పుడు వేణు వచ్చేసి ఎవడో ఏదో చెప్తే అది ఈయన చెప్పి ఈయన సొంతం అన్నట్టు ఫీల్ అయిపోతూ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ గతంలో మా ఫ్రెండ్గా ఉన్నప్పుడు నా పోస్ట్ కూడా తీసి ఫేస్బుక్లో ఆయన అన్నట్టు షేర్ చేసుకునేవాడు. నేను పెట్టే మంచి కొటేషన్స్ తీసుకెళ్ళి వాట్సాప్లో ఆయన షేర్ చేసుకున్నాడు స్టేటస్ అన్నట్టు, కింద నా పేరుని అది మాత్రం తీసేసేవాడు. సో చూసిన ఫ్రెండ్లు అని అనుకున్నా. బట్ ఆ తర్వాత ఆ జాతకం చెప్పి ఈ జాతకం చెప్పి వాళ్ళ గురించి మాట్లాడి వీళ్ళ గురించి మాట్లాడుతుంటే కరెక్ట్గా అది పర్సన్ అప్పుడు నేను ఫ్రెండ్ చేశాను. సో ఇప్పుడు నేనేమంటున్నాను, ఈ మనిషి ఒక్కడు కాదు, బయటికి కనిపించేది ఒక్కడే, కానీ వెనకాల మాత్రం ఒక పెద్ద గ్యాంగే ఉంది. కావాలంటే ఇప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఇతనికి సపోర్ట్ చేస్తూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్, పేరు మోసం జర్నలిస్ట్ అనే కొంతమంది జర్నలిజం ముసలి మూర్ఖులు కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఒక పనికి మన ఛానల్ కూడా సపోర్ట్ చేస్తుంది, పెద్ద ఛానల్. వీళ్ళంతా ఒక గ్యాంగ్ అండి, ఒక కల్ట్ వీళ్ళంతా కూడా. వీళ్ళకి తెలిసిందల్లా కూడా జనాల్ని ఎర్రిపప్పని చేయాలి, ఎర్రిపప్పలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు ఎలాగోలా గుంజుకోవాలి. అండ్ మోర్ ఓవర్ అవునన్నా కాదన్నా జనాలను భయపెట్టాలా, భయపెట్టేసి ఆ తర్వాత మనకు కావాలనుకున్నది చేసేయాలా. అండ్ పూజలు ఆ పూజలు ఈ పూజలు పేరుతో బాగా డబ్బులు వెనకేసుకోవాలి. ఒక్క మొక్క చెప్పి క్లోజ్ చేస్తాను చూడండి.
చిన్న లాజిక్ మిస్ అయిపోయి అడ్డంగా దొరికిపోయాడు ఈ venuswamy. ఐదు కోట్ల మూర్తి అడిగాడు అంటే, ఐదు కోట్లు ఇవ్వాల్సిన బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటే నువ్వు ఎన్ని వందల కోట్లు తప్పు చేస్తుంటే ఆ రకంగా అడుగుతున్నా నిన్ను. నువ్వు ఎంత పెద్ద ఘోరం నేరం పాపం చేసి అడుగుతూ ఉన్నాడు, అది ఎట్లా అసలు మర్చిపోయావు? అసలు అదేంటి? మీ ఆవిడ చెప్తున్నట్టు మీ దగ్గర నిజంగా మీరు పేదోళ్ళే, మీ దగ్గర లేకపోతే నువ్వు చెప్పిన కబ్బులు పబ్బులు ఇవన్నీ ఏంటి? వాళ్ళ జ్యోతిష్యం వీళ్ళ జ్యోతిష్యం ఆ జాతకం ఈ జాతకం ఇవన్నీ చెప్పి ఆ పూజలు ఈ పూజలు చెప్పి చేసి ఆ డబ్బులన్నీ ఏమైపోయినాయి? అసలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నావా? నీ దగ్గర ఉన్నటువంటి ఇంట్లో కనుక రైట్ చేస్తే ఏమేమి దొరుకుతాయి? అది పోలీసుల చేతిలో ఉంది. ఇప్పుడు నేను క్లోజ్ చేస్తాను, సింపుల్ చూడండి. పూజలు చేయడం రాదు, సరిగా సొంతంగా పోస్ట్ పెడతాం రాదు, ఒక స్టేటస్ పెడతాం రాదు, అండ్ ఏదైనా ఒక మంచి మాట చెప్పడం రాదు. ఏ కాడి పక్క నుండి తీసుకొని నాదన్నట్టు చెప్పుకోవటం బడాయి. అండ్ ఈ పూజలు కూడా ఇప్పుడు ఎవరైతే టీవీ ఫైవ్ మూర్తి డిబేట్లు వచ్చి చెప్తున్నారో ఆయన ఏం చేయడానికి శిష్యులే మొత్తం చేస్తూ ఉంటారు, నేను వచ్చి జస్ట్ పర్యవేక్షణ అండ్ చివరిలో ఏదో చేస్తాను. అలా సంప్రోక్షణ చేసిన మూమెంట్లో యాగమైన తర్వాత తమలపాకుతో నీళ్లు చదువుతున్నాడు ఏ మనిషి అని చెప్పేసి రష్మిక సంబంధించి ఆ వీడియో కూడా ఏదో చెప్తున్నారు. వీడియో మీకు అర్థమైందా? ఇప్పటికన్నా మూర్ఖంగా, ఫూలిష్గా, బ్లైండ్గా ఏమన్నా పడితే నమ్మకండి. దిక్కుమాలిన విధంగా బెట్టింగ్లు అయితే అసలు వేయకండి. అండ్ పూజ అంటే ఏంటి, పద్ధతిగా ఎలా ఉండాలి ఏంటి తెలుసుకోండి. ఒకప్పుడు పురాతన కాలంలో ఆ బలులు ఈ బలులు అవన్నీ ఇవన్నీ ఉండే, అవన్నీ ఇప్పుడు ఆపుతున్నారా లేదా, ఆపేశారా లేదా? ఇంకా మా శాస్త్రంలో ఉంది అద్దని ఇదని చెప్తే అది ఇది మీకు సమ్మగా ఉంది నచ్చిందని చెప్పేసి మీరు ఫాలో అవుతానంటే అడ్డంగా మునిగిపోతారు. venuswamy అయితే అడ్డంగా దొరికిపోయాడు. వాళ్ళ ఆవిడ వచ్చి ఏదైతే సింపతి కోసం చేసినటువంటి డ్రామా ఉందో, హడావుడు ఉందో అడ్డంగా బలి చేసినట్టే. ఇప్పుడు ఆయన ఇంటి మీద రైడ్ చేస్తే దొరకాల్సినవి ఏవైతే అవన్నీ దొరికితే పోలీసులకి. ఈ లోపల జాగ్రత్త పెడితే ఆ we audio ఏదైతే రిలీజ్ చేస్తారు, ఒక ఆడ ఒక మగ మాట్లాడుతున్నట్టు ఐదు కోట్ల డీల్కి సంబంధించి వాళ్ళని పట్టుకొచ్చి ముందు పెడితే అప్పుడు వాళ్ళని నిజాలు చెప్తారు. మొత్తం ఒక పెద్ద Mafia త్వరలో బయటపడబోతోంది ఈ వేణు అండ్ గ్యాంగ్ ద్వారా.